ఇది జొన్న పిండి, రాగి పిండి, రెండు జొన్నలు రాగులు మిక్సింగ్ చేసి పిండి పట్టించుకొచ్చాము. అయితే ఒక గ్లాసు పిండి పోసాను. ఎండాకాలం ఇది మంచిగా అంబలి చేసుకొని మజ్జిగ కలుపుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. కడుపులో కూడా చల్లగా ఉంటుంది. ఎండలో స్విగ్గీ, జొమాటో, ఇంకా ఎండ పని చేసే వాళ్ళకి, నా ఎండకి చిలక దగ్గరికి పోయే వాళ్ళకి కూడా ఇది మంచిగా కడుపులో చల్లగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు మార్నింగ్ టైంలో కాఫీలు, టీలు బంద్ చేసి ఇది పొద్దున ఒక గ్లాస్ తాగితే ఫ్రీ మోషన్ కూడా అవుతుంది, బ్రేక్ఫాస్ట్ లాగా కూడా ఉంటుంది. ఎండపూట తాగినా చల్లగా ఉంటుంది. కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నా, మంచిగా కలుపుకోవాలి.
సాయంత్రం ఆరు గంటలకి అలా కలుపుకొని పెట్టుకోవాలి. నైట్ మొత్తం నానాలి, మార్నింగ్ చేయాలి.
రెండు చెంబుల నీళ్లు పోసాను. ఉప్పు, ఇది దొడ్డుప్పు. నీళ్ళు అయితే బాగా మసులుతున్నవి. నైట్ నానపోసింది నెక్స్ట్ డే చేసుకోవాలి. నీళ్ళు నిన్న రాగి పిండి, జొన్న పిండి రెండు కలిపి నానబెట్టుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి, లేదంటే గడ్డ కడుతుంది. గ్యాస్ అయితే స్లో మోషన్లో పెట్టుకోవాలి. స్లో అండి, కొంచెం చిక్కగా అయిపోయింది. గ్యా
గ్యాసు స్లోగా పెట్టుకొని అర్ధగంట పాటు ఉడికియాలి, లేదంటే పొంగిపోతుంది.
అంబలి అయితే రెడీ అయిపోయింది. ఇందులో అయితే పెరుగు వేస్తాను. పెరుగు అయితే వేసాను. ఇది మంచిగా కలుపుకోవాలి దీంతో. పెరుగు అయితే వేసి బాగా కలిపాను. పెరుగేసిన తర్వాత దీంతో కలుపుకుంటే గడ్డలాగా ఉంటుంది కదా పెరుగు, గడ్డలు మొత్తం పగిలిపోతాయి. ఇట్లా దీంతోనే కలుపుకుంటే పెరుగు మొత్తం కరిగిపోతుంది, మంచిగా మిక్సింగ్ అయిపోతుంది. ఓకేనా? నేనైతే అంబలి పోసుకున్నాను. ఇదే ఇది మీకు కనిపించడం కోసం నేను బాక్స్లో పోసుకున్నాను, గ్లాస్లో అయితే కనిపించదు అని. నేనైతే ఇది తాగుతాను, తాగి ఎలా ఉందో మీకు చెప్తాను. టేస్ట్ సూపర్గా ఉంది.
అంబలి అయితే తాగేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎండలో పనిచేసే వాళ్ళకి వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా రాగి జావ, జొన్న రావ ఈ రెండు అయితే చాలా బాగా పనిచేస్తాయి. రాగులు అయితే ఇంకా చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది.
వెయిట్ లాస్
బరువు తగ్గడంలో రాగి పిండితో జావ చేసుకొని
తాగడం వల్ల.
చాలా సన్నగా అయిపోతారు. ఇది డైట్కి మంచి టిప్స్.